ఓం శ్రీ మహాగణేశ నమః, ఓం శ్రీ సాయినాథ నమః, ఓం శ్రీ దత్తాత్రేయ నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం
బుధుడు గురించి మనం తెలుసుకుందాం. బుధుడు లగ్నంలో ఉన్నట్లయితే ఆ జాతకుడు చాలా విద్యావంతుడు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా వీరు వైద్య శాస్త్రంలో మంచి డాక్టర్ కానీ లేదా వైద్య వృత్తిలో జీవించడానికి ఆస్కారం ఉంది. ఈ బుధుడు లగ్నంలో ఉంటే వారి పెద్దలను చాలా గౌరవిస్తారు మరియు వారికి ఆయుష్మంతుడు అని చెప్పుకోవచ్చండి. కాబట్టి బుధుడు లగ్నంలో ఉంటే వారు జీవితంలో మంచి అభివృద్ధి సాధించడానికి అవకాశం ఉంది. బుధుడు ద్వితీయ భావంలో ఉంటే జాతకుడు ఏ పని చేసినా ఆ పని సక్సెస్ఫుల్ అవుతుంది, దైవభక్తి కలవాడని చెప్పుకోవచ్చు. అంతేవిధంగా సంపాదన కూడా బాగా ఉంటుంది బుధుడు రెండో స్థానంలో ఉన్నట్లయితే. బుధుడు తృతీయ భావంలో ఉంటే, అంటే లగ్నం నుండి మూడో భావం ఉంటే ఈ జాతకుడు చాలా తెలివైన వారికి మనం చెప్పుకోవచ్చు. పుస్తక పరిజ్ఞానం ఉంటుంది. అదేవిధంగా వ్యవహార జ్ఞానం లేని వారికి మనం చెప్పుకోవచ్చు. అయితే ఏ పని చేసినా పనులు మాత్రం సాధించలేడు. ఎంత తెలివైన వాడు అని చెప్పుకున్నా సరే పనులు మాత్రం సాధించలేడు. నాలుగో స్థానంలో బుధుడు నాలుగో స్థానంలో ఉంటే ఆ జాతకుడు సంగీత విద్వాంసుడు అని చెప్పుకోవచ్చండి. ఆనందంగా సమయాన్ని గడుపుతాడు. బుధుడు పంచమ భావంలో అంటే పుత్రస్థానంలో ఉన్నట్లయితే ఆ జాతకుడు ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతాడు. అంతేకాకుండా కుటుంబ సభ్యులు కూడా ఈ జాతకుడుకు సహకరిస్తారు. బుధుడు షష్టమ భావంలో అంటే బుధుడు లగ్నం నుండి ఆరో స్థానంలో ఉంటే వీరికి శత్రువులు ఉంటారండి. కాబట్టి వీరు శత్రువులు లేకుండా చూసుకోవాలి. శత్రువులకి నోరు అనేది కొంచెం జాగ్రత్తగా ఉన్నట్లయితే శత్రువులు లేకుండా ఉంటారు. వీరు సుబ్రహ్మణ్య స్వామికి లేదా విష్ణు సహస్రం నామ పారాయణం, ఎవరికైతే షష్టమ భావంలో బుధుడు ఉంటాయో వారు తప్పనిసరిగా 18 సంవత్సరాలు దాటిన తర్వాత విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అప్పుడు శత్రువులు కూడా మీ జోలికి రాకుండా ఉంటారు. సప్తమ భావం, బుధుడు సప్తమ భావంలో ఉంటే ఆ జాతకుడికి తెలివైన భార్య లభిస్తుంది. కానీ వీరికి భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు ఉంటాయి. కాబట్టి ఇది తెలుసుకొని కొంచెం భార్య కానీ భర్త కానీ సర్దుకొని పోతే ఎలాంటి ఇబ్బందులు అభిప్రాయ భేదాలు లేకుండా ఉంటుంది. అష్టమ భావంలో బుధుడు అష్టమ భావంలో ఉంటే ఈ జాతకులకి రాజకీయ నాయకులు అండ ఉంటుంది. అంతేకాకుండా సహాయ సహకారాలు అందుతాయి. బాగా కష్టపడతాడు, కానీ ఇతరుల పనులను చెడగట్టే స్వభావం ఉంటుంది. ఈ అష్టములో బుధుడు ఉన్నట్లయితే. అదేవిధంగా బుధుడు 9వ స్థానంలో ఉన్నట్లయితే ఆ జాతకుడు కుటుంబంతో కలిసి ఆనందంగా జీవిస్తాడు. అంతేవిధంగా అయితే ఈ బుధుడు నవమ భావంలో ఉంటే ఆనందంగా ఉంటుంది, కానీ శుభస్థానంలో ఉంటే చాలా మంచిది. అశుభ స్థానంలో ఉంటే సమస్యలు రావడానికి ఆస్కారం ఉన్నది. బుధుడు దశమ భావంలో అంటే ఆ జాతకుడు చాలా చమత్కారంగా మాట్లాడతాడు, ప్లస్ లక్షాధికారాన్ని మనం చెప్పుకోవచ్చు. తర్వాత విద్య కూడా పూర్తి అయిన వెంటనే ఉద్యోగం లభిస్తుంది. బుధుడు ఏకాదశ భావంలో ఉంటే ఆ జాతకుడు చాలా విద్యావంతుడని మనం చెప్పుకోవచ్చండి. మంచి ప్రవర్తన కలిగి అందరి ప్రేమ అభిమానాన్ని పొందుతాడు. వ్యాపారంలో కూడా రాణిస్తాడు, అనేకమైన పనులు నివర్తిస్తాడు. కాబట్టి ఈ ఏకాదశ భావంలో ఉన్నట్లయితే వారు ఉద్యోగం కంటే వ్యాపారంలోనే బాగా రాణించడానికి ఆస్కారం ఉంది. బుధుడు ద్వాదశ భావం అంటే లగ్నం నుండి 12వ స్థానంలో ఉంటే ఆ జాతకుడు ఫ్రెండ్స్ ఎక్కువగా ఉంటారు, నీచమైన ఫ్రెండ్స్ ఎక్కువగా ఉంటారు, నీచులతో స్నేహం చేయడానికి ఆస్కారం ఉంటుంది. అది అంతేకాకుండా వీరు స్వార్థపరుడని మనం చెప్పుకోవచ్చండి. కాబట్టి ఇలాంటి జాతకం ఉన్నట్లయితే 12వ స్థానంలో ఉన్నట్లయితే వీరు తప్పనిసరిగా వీరికి పరిహారాలు చేయాలి. అదేవిధంగా పెసలు దానం చేయటం, వివాహమైన కానికి వీరు ప్రతిరోజు విష్ణు సహస్రనామ పారాయణ చేయటం మంచిది. విష్ణు సహస్రనామ పారాయణ చేయటం, వెంకటేశ్వర స్వామిని దర్శించినట్లయితే ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ద్వితీయ భావంలో అంటే బుధుడు రెండవ భావంలో ఉన్నవారికి, అంతేకాకుండా బుధుడు నాలుగో స్థానంలో ఉన్నవారు, షష్టమ భావంలో ఉన్నవారు, అంతేకాకుండా సప్తమ స్థానం అంటే అది కలత్ర స్థానం అంటారు. ఈ కలత్ర స్థానంలో బుధుడు ఉంటే, అంతేకాకుండా బుధుడు ద్వాదశ భావంలో ఉంటే ఇలాంటి వారు తప్పనిసరిగా పరిహారాలు. అదేవిధంగా బుధుడికి అధిపతి విష్ణు కాబట్టి విష్ణు సహస్రనామ పారాయణం చదవటం వల్ల ఎలాంటి సమస్య లేకుండా ఉంటుంది. అంతేకాకుండా ఎవరికైతే లగ్నంలో బుధుడు ఉంటే వారు తప్పనిసరిగా నీసు పదార్థాలు తినకుండా ఉండాలి. నీసు పదార్థాలు తినకుండా ఆకుపచ్చని వస్త్రాలు ధరించినట్లయితే ఎలాంటి సమస్య లేకుండా ఉంటుంది. ఎందుకంటే ఆ బుధుడు ఎవరికైతే లగ్నంలో ఉన్నాడో వారు వైద్య వృత్తిని చదువుకున్నట్లయితే వైద్య వృత్తి బాగా కలిసి వస్తుంది. రెండోది పెద్దలను కూడా గౌరవిస్తాడు, ఆయుష్మంతుడు ఉంటుంది. అంటే ఆయుష్ అనేది బాగా ఉంటుంది. కాబట్టి వీరు నీసు పదార్థాలు తినకుండా ఉన్నట్లయితే ఆ వృత్తిలో అతను పెద్ద స్థాయికి వెళ్ళటానికి అవకాశం ఉంది. మీకు ఈ వీడియోపై మీరు కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. అంతేకాకుండా మీ అభిప్రాయాలను కూడా కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా పేరు శ్రీధర్. నా ఫోన్ నెంబర్ 9989085102. మరొక నెంబరు 9492107110.
సర్వే జనా సుఖినో భవంతు.